నమస్కారం, Telugu Vartha Viharaniki స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వార్త మనసును కలచివేస్తుంది. నమ్మకం, ప్రేమ పునాదులపై నిలబడాల్సిన వివాహ బంధం ద్రోహానికి, హత్యకు దారితీసినప్పుడు మన సమాజం ఎటువైపు పయనిస్తోందో అన్న భయం కలుగుతుంది. ప్రియుడి మోజులో పడి ఏడడుగులు నడిచిన భర్తనే అతి కిరాతకంగా హత్య చేసిందో ఇల్లాలు. ఈ హృదయ విదారక సంఘటన narayanpet జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, narayanpet జిల్లా కోటకొండ గ్రామానికి చెందిన ముప్పై రెండు ఏళ్ల అంజయ్య తన భార్య రాధతో కలిసి జీవిస్తున్నాడు. పైకి వారిది సాధారణ కుటుంబంలాగే కనిపించినా ఆ సంసారం తెర వెనుక అక్రమ సంబంధం అనే చీకటి పురుగు తొలిచేస్తూ ఉంది. రాధ అదే గ్రామానికి చెందిన రజక అనే యువకుడితో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది. వారి రహస్య ప్రేమాయణం ఎన్నో రోజులు దాగలేదు. ఒకరోజు రాధ తన ప్రియుడితో ఫోన్లో మాట్లాడుతుండగా భర్త అంజయ్యకు అడ్డంగా దొరికిపోయింది. ఆ ఒక్క ఫోన్ కాల్ వారి సంసారంలో చిచ్చు రేపింది. భార్యను నిలదీశాడు భర్త. ఆ గొడవ వారి మధ్య దూరాన్ని మరింత పెంచింది. తన బంధానికి అడ్డుగా ఉన్నాడని భావించిందో ఏమో, భర్తను శాశ్వతంగా అడ్డు తొలగించుకోవాలని రాధ ఒక దారుణమైన నిర్ణయం తీసుకుంది. గత నెల ఇరవై మూడవ తేదీ రాత్రి. ఆ రోజు అంజయ్య మద్యం మత్తులో ఉన్నాడు. ఇదే అదనుగా భావించిన రాధ కట్టుకున్న భర్త అని కూడా చూడకుండా పసిగట్టలేని రీతిలో అతను మత్తులో ఉన్నప్పుడు అతని గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి కిరాతకంగా ప్రాణాలు తీసింది. ఈ దారుణాన్ని కప్పిపుచ్చేందుకు రాధ ప్రయత్నించినప్పటికీ పోలీసుల లోతైన విచారణలో అసలు నిజం నిగ్గుతేలింది. బంధువుల, చుట్టుపక్కల వారి వాంగ్మూలాలు, కాల్ డేటా ఆధారంగా పోలీసులు ఈ హత్య వెనుక ఉన్న చిక్కుముడిని విప్పారు. క్షణికమైన సుఖం కోసం కట్టుకున్న వాడినే కాలేముడికి అప్పగించిన ఈ ఘటన మానవ సంబంధాలు ఎంతగా దిగజారిపోతున్నాయో తెలియజేస్తోంది. ఈ నేరానికి పాల్పడిన వారికి కఠిన శిక్ష పడాలని అందరూ కోరుకుంటున్నారు. సమాజంలో ఇలాంటి దారుణాలు పెరిగిపోవడానికి కారణాలు ఏమై ఉంటాయని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాలను దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వార్తలోని తీవ్రతను అందరూ గ్రహించేలా దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.